నమస్కారం, V8 news కి స్వాగతం. గురు పౌర్ణమి సందర్భంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో పలు చోట్ల ఉన్న సాయిబాబా మందిరాలలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమాలలో దేవాదాయ శాఖ మాజీ మంత్రి వర్యులు విజయవాడ పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు పాల్గొని బాబావారికి పూజా కార్యక్రమం నిర్వహించి బాబావారి ఆశీస్సులు పొందారు. పలు దేవాలయాల్లో గురు పౌర్ణమి సందర్భంగా నిర్వహించిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి భక్తులకు అన్న ప్రసాదాన్ని వడ్డించారు. స్థానిక పూర్ణానందపేట శ్రీ షిరిడి సాయిబాబా ధన్య మందిరం నందు శ్రీ షిరిడి సాయి సత్సంగ మండలి వారి ఆధ్వర్యంలో నిర్వహించిన గురు పూర్ణిమ మహోత్సవములో పాల్గొని బాబావారికి పూజా కార్యక్రమం నిర్వహించి బాబావారి ఆశీస్సులు పొందారు. స్థానిక భవానీపురం బబ్బూరి గ్రౌండ్ కరకట్ట మీద శ్రీ దాసాంజనేయ సహిత షిరిడి సాయిబాబా మరియు ఉమా రామలింగేశ్వర స్వామి వార్ల మందిరం నందు నిర్వహించిన 25వ గురు పూర్ణిమ మహోత్సవంలో పాల్గొని బాబా గారిని దర్శించుకొని వారికి పూజా కార్యక్రమం నిర్వహించి బాబా వారి ఆశీస్సులు పొందారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి భక్తులకు అన్నప్రసాదాన్ని వడ్డించారు. స్థానిక విద్యాధరపురం చెరువు సెంటర్ వద్ద గల శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నందు శ్రీ షిరిడి సాయి సేవా సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన గురు పూర్ణిమ ఉత్సవంలో పాల్గొని బాబా గారిని దర్శించుకొని వారికి పూజా కార్యక్రమం నిర్వహించి బాబా వారి ఆశీస్సులు పొందారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి భక్తులకు అన్నప్రసాదాన్ని వడ్డించారు. స్థానిక చిట్టినగర్ వెనుక గల దత్తాత్రేయ సాయిబాబా గుడి నందు నిర్వహించిన గురు పూర్ణిమ మహోత్సవంలో పాల్గొని బాబా గారిని దర్శించుకొని వారికి పూజా కార్యక్రమం నిర్వహించి బాబా వారి ఆశీస్సులు పొందారు. స్థానిక బంగారయ్య కొట్టు సందులో గల శ్రీ శివనాగ మందిరం నందు నిర్వహించిన గురు పూర్ణిమ మహోత్సవంలో పాల్గొని బాబా గారిని దర్శించుకుని వారికి పూజా కార్యక్రమం నిర్వహించి బాబావారి ఆశీస్సులు పొందారు. స్థానిక చిట్టినగర్ కుండల మార్కెట్ వద్ద గల శ్రీ గంగాదుర్గ మారెమ్మ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం నందు నిర్వహిస్తున్న ఆషాఢమాస మహోత్సవం మరియు గురు పౌర్ణమి సందర్భంగా నిర్వహించిన గురు పూర్ణిమ మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.